హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మన కిచెన్లో హెల్దీ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నానండి. ఇదైతే హెల్త్కి చాలా చాలా మంచిదండి. ముడిపెసలు రెగ్యులర్గా మన డైట్లో చేర్చుకోవడం వల్ల మనకి పొట్ట ఫుల్గా ఉండటం ఉన్న ఫీలింగ్ వస్తుంది. అదే సమయంలో మనకి ఆకలి అవ్వనీయకుండా బరువుని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. ఒకసారి ఈ ఇడ్లీని ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అన్నమాట. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు పెసల్ని తీసుకుంటున్నానండి. వీటిని ఒక బౌల్లో వేసి సరిపడా నీళ్లు పోసి ఎనిమిది గంటల పాటు నానపెట్టాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో అరకప్పు మినపప్పు తీసుకోవాలి. ఈ మినపప్పును ఒక బౌల్లో వేసి సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి ఎనిమిది గంటల సేపు నానపెట్టుకోవాలి. ఈ పెసలు అనేది ఎంత ఎక్కువసేపు నానితే అంత మృదువుగా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. అదే పెసలు తక్కువ టైంలో నానపెట్టారంటే ఇడ్లీ అనేవి గట్టిగా వస్తాయి అనే విషయం గుర్తుపెట్టుకోండి. చూడండి, పెసలు బాగా నానిపోయాయి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. ఇప్పుడు మినపప్పు కూడా నానిపోయాయండి. వీటిని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పెసలు వేసుకొని కొంచెం వాటర్ని పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా ఉంటే బాగోదన్నమాట. ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మినప్పప్పు వేసుకొని కొంచెం వాటర్ను పోసుకొని మెత్తగా రుబ్బుకోండి. ఈ పిండిని పెసల పిండి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేసుకొని వాటర్ని పోసి శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వని వాటర్ని రాకుండా గట్టిగా పిండి పెసల పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకొని రాత్రంతా పులియబెట్టాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే పిండి బాగా పులిసింది. ఇడ్లీ వేయడానికి పిండి రెడీగా ఉంది కాబట్టి దీన్ని రుచి చూసి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ మీద ఇడ్లీ వేసుకోవడానికి క్లాత్ని తడిపి వాటర్ లేకుండా పిండేసి ఇడ్లీ ప్లేట్ మీద వేసి పిండిని వేసుకోవాలి. ఇడ్లీని ప్రెషర్ కుక్కర్లో కానీ ఇడ్లీ కుక్కర్లో కానీ ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్గా ఇడ్లీ పాత్రలో వేసి ఉడికిస్తున్నాను. ఇందులో నుంచి ఆవిరి బాగా వచ్చేంత వరకు ఇడ్లీని ఉడికించుకోవాలి. చూశారు కదా, ఇడ్లీ బాగా ఉడికాయి. వీటిని బయటికి తీసి రెండు నిమిషాలు పక్కన ఉంచి చల్లారాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ఈ ప్లేట్ మీద ఇడ్లీ ప్లేట్ పెట్టి బోర్లిచ్చాలి. క్లాత్ నుంచి ఇడ్లీ ప్లేట్ని సపరేట్గా చేయండి. ఈ క్లాత్ కనుక మీకు కొంచెం ఆరిపోయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ని తీసుకొని తడిపితే క్లాత్ నుంచి ఇడ్లీ ఈజీగా వదులుతాయి.
అంతే అండి. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో ఇడ్లీలు. చాలా రుచిగా హెల్దీగా పెసలతో ఇడ్లీ రెడీ అయిపోయాయి. వీటిని మీకు నచ్చిన చట్నీతో తినవచ్చు. చూశారు కదా ఈ ఇడ్లీ చూడటానికి ఎంత బాగున్నాయో. సో మనం రోజు తినే ఇడ్లీ కంటే కూడా ఈ పెసల ఇడ్లీ అనేది ఒక మంచి హెల్దీ ఆప్షన్. ఈ ఇడ్లీని చట్నీతో సాంబార్తో తినొచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో అప్పుడు మేము ఎప్పుడు అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీకు వస్తాయి. Thanks for watching.